మహబూబ్ నగర్ విద్యానిధి ఏర్పాటు ప్రతి నెల నా వేతనం నుండి లక్ష విరాళం MLA యెన్నం శ్రీనివాస్ రెడ్డి. మహబూబ్ నగర్ నియోజకవర్గంలో విద్యా అభివృద్ధి కోసం ప్రత్యేకంగా కృషి చేయడం జరుగుతుందని, అందులో భాగంగా రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం జనవరి ప్రారంభం నుండే మహబూబ్ నగర్ విద్యానిధిని ఏర్పాటు చేయడం జరిగిందని, ఇందుకుగాను ప్రతి ఒక్కరూ సహకరించాలని, ఇది ఓ యజ్ఞంలాగా కొనసాగి భవిష్యత్తులో మంచి ఫలితాలు వచ్చేలా కృషి చేయడం జరుగుతుందని గురువారం మహబూబ్ నగర్ MLA యెన్నం శ్రీనివాస్ రెడ్డి విలేకరుల సమావేశంలో వెల్లడించారు.
జిల్లాగా ఉండాలి అన్నది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. దానికి అనుగుణంగా ఈ మొదటి సంవత్సరం కార్యకలాపాలన్నీ కూడా చేసినాం. కొత్త కాలేజీలను తెచ్చుకున్నాము, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని పెట్టి తెచ్చుకున్నాము, మైనార్టీ ఇన్స్టిట్యూషన్స్ తెచ్చుకున్నాము. అలాగే పాఠశాలల్లో, హాస్టల్స్లలో ఎన్నోసార్లు విజిట్ చేసి మౌలిక వసతుల కల్పనను ప్రోత్సాహం ఇచ్చినాం. ఏ హాస్టల్స్లలో, ఏ కాలేజీలలో, స్కూళ్ళలో ఏ సమస్య ఉన్నా దాన్ని పరిష్కారం చేసే దిశగా ఈ సంవత్సర కాలం పాటు నేను పనిచేసాను. ఈ కొత్త సంవత్సరం మళ్ళీ నిర్ణయం తీసుకున్నాం. మహబూబ్ నగర్ విద్యానిధి అనేది ఒకటి ఏర్పాటు చేయాలి. ఆ విద్యానిధికి అకౌంట్ కూడా ఓపెన్ చేసినాం. మళ్ళీ అది ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో కాకుండా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సిపిఓ గారు దాన్ని చూసుకుంటారు. ఎందుకు విద్యానిధిని ఏర్పాటు చేస్తున్నామంటే చాలా సమస్యలను అప్పటికప్పుడే పరిష్కారం చేయొచ్చు. ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వం అధికారులు ఫైళ్ళు పెట్టి శాంక్షన్ తీసుకొని ఇవన్నీ చేయడానికి కాలయాపన జరుగుతుంది. అది ఒక ప్రాసెస్. కానీ మన విద్యార్థులు అనేక అంశాల్లో ఇమ్మీడియట్ రిలీఫ్ కోరుకుంటారు.
దానికోసం ఒక నూతన ఒరవడిని సృష్టించాలనుకొని ఒక నిర్ణయం తీసుకున్నాం. మహబూబ్ నగర్ విద్యానిధి ద్వారా అనేక విద్యా సంబంధిత కార్యక్రమాలు చేయబోతా ఉన్నాం. ఆల్రెడీ మీకు తెలుసు, ట్రైనింగ్ సెంటర్లు ఓపెన్ చేసినాం. పయనీర్ అని చెప్పి ఎంసెట్ కోచింగ్కి, నీట్ కోచింగ్కి ఏర్పాటు చేసుకున్నాం. అలాగే రేపు విద్యార్థులు అనేక అంశాల్లో రాణించడానికి అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకునే అవసరం ఉంది కాబట్టి కలెక్టర్ గారితో డిస్కస్ చేసి మహబూబ్ నగర్ విద్యానిధి, దానికి అకౌంట్ నెంబర్ ఉంటుంది. మన పాలమూరు బిడ్డలు అత్యున్నత హోదాల్లో పనిచేస్తున్నారు.
మళ్ళీ తగ్గుతున్నాం.
కానీ గత పది పదిహేను సంవత్సరాల్లో ఇక్కడ విద్యా ప్రమాణాలు తగ్గిపోయి మన పిల్లలకు అందించాల్సిన తోడ్పాటును రాజకీయ నాయకులుగా మేమందరం కావచ్చు, అధికార యంత్రాంగం తరపున లేదా గతంలో ఉన్న పాలకుల ప్రాధాన్యాలు వేరే దిక్కు మలిచి మరలడం, మొత్తానికి విద్యా ఉపాధి రంగాల్లో మనం వెనుకబడి ఉన్నాం. పేరుకు లిటరసీ రేటు పెరిగినా అసలైన చదువు ఎవరికి కూడా రాకుండా పోయింది. అందుకే ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నాం. ఈరోజు మొత్తం కూడా నా నియోజకవర్గంలోని నలభై స్కూల్స్లో ఈ మొత్తం తెలంగాణలో ఎక్కడ కూడా లేనటువంటి విధంగా డిజిటల్ కంటెంట్ను లోడ్ చేసి మన టెన్త్ క్లాస్, నైన్త్ క్లాస్ పిల్లల కోసం టూ డి త్రీ డి అనిమేషన్స్తో ఉన్న కంటెంట్ను లోడ్ చేసి ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఉపాధ్యాయులకు శిక్షణ కూడా ఇచ్చినాం. ఒక టూ డేస్ ట్రైనింగ్ క్యాంప్ పెట్టినాం. ప్రతి పదవ తరగతి ఉన్న ప్రతి పాఠశాలలో అది లోడ్ చేసినాం. పోయిన సంవత్సరం నేను పుస్తకాలు ఇస్తే ఇరవై మూడు శాతం పాస్ పర్సెంటేజ్ పదవ తరగతి పిల్లలకు పెరిగింది. ఇప్పుడు కూడా రాబోయే రోజుల్లో ఆ పుస్తకాలను అందించదలుచుకున్నాం. అలాగే మహబూబ్ నగర్ పట్టణంలో రెండు వార్డులకు ఒకటి చొప్పున లెర్నింగ్ సెంటర్ ఓపెన్ చేసుకోబోతా ఉన్నాం. అంటే ఆ ప్రాంతంలో ఎంఎస్సి చేసిన పిల్లలు, టీచింగ్ అనుభవం ఉన్న పిల్లల్ని ఎంపిక చేసి లెర్నింగ్ సెంటర్స్లో వాళ్ళ ద్వారా సాయంత్రం ఐదు నుంచి ఏడు, ఏడున్నర వరకు ఆ చుట్టుముట్టున్న పిల్లలందరికీ కూడా ఉచితంగా ట్యూషన్ ఏర్పాటు చేస్తున్నాం. పదవ తరగతి, తొమ్మిదవ తరగతి, ఎనిమిదవ తరగతి ఇట్లా ఆ పిల్లలందరినీ కూడా ఒక ప్లేస్కు పంపించి అక్కడ చదువుకున్న ఎంఎస్సి చేసిన విద్యార్థులను కానీ యువకులను సెలెక్ట్ చేసుకొని అక్కడ పెట్టబోతా ఉన్నాం. దీనివల్ల కొన్ని వేల మంది పిల్లలకి సబ్జెక్ట్స్ గురించి అవగాహన, స్కూల్లో చెప్పిన దాన్ని మళ్ళీ ఒకసారి పునశ్చరణం చేసుకోవడం, రివిజన్ చేసుకోవడం, లేదు డౌట్స్ అడగడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. పిల్లలను ఒక సరైన మార్గంలో పెట్టి విద్యా ప్రమాణాలను పెంచాలని చెప్పి ఈ ప్రయత్నం మొదలు పెట్టబోతా ఉన్నాం. నాతో పాటు చాలామంది మిత్రులు దానికి సహకారం చేయడానికి ముందుకు వస్తా ఉన్నారు. నా వంతు నాలుగు సంవత్సరాలు ఉంది ఇంకా, అంటే దాదాపుగా నలభై ఎనిమిది నెలలు అనుకుందాం. నా జీతంలో నుంచి ప్రతి నెల లక్ష రూపాయలు ఈ మహబూబ్ నగర్ విద్యానిధికి నేను ఇవ్వబోతా ఉన్నాను. అంటే పన్నెండు నెలలకు పన్నెండు లక్షలు, నాలుగు సంవత్సరాలకు నలభై ఎనిమిది లక్షలు, అంటే యాభై లక్షల రూపాయలు దాదాపుగా ఇంకా యాడ్ చేసి ఇస్తా. యాభై లక్షల రూపాయలు నేను మహబూబ్ నగర్ విద్యానిధికి ఇవ్వబోతా ఉన్నాను. అలాగే మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న మా సహచరులు, మా మిత్రులు, వ్యాపారస్తులు, విద్యావంతులు, ప్రభుత్వ ఉద్యోగులు, వీళ్ళందరినీ కూడా వాళ్లకు తోచినంత ఈ విద్యానిధికి కంట్రిబ్యూట్ చేయాలని చెప్పి కోరుతాం. అలాగే ఇప్పుడు మా మిత్రులు షాల్ తీసుకొచ్చిండ్రు కదా, ఒక్కొక్క షాల్కు వెయ్యి వెయ్యి రూపాయలు. ఇప్పటి నుంచి వాళ్ళు రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే ఏ షాలు కూడా తీసుకురావద్దు, కానీ ఆ షాల్కి అయ్యే ఖర్చును తీసుకొచ్చి విద్యానిధిలో జమ చేయమని చెప్పి మీ ద్వారా అందరినీ కూడా కోరుతాము. మన ఆలోచనలు మారాలి. రాజకీయ నాయకులు అంటే సేవ చేసే వాళ్ళు ఉండాలి అన్న దాన్ని నమ్మిన వాడిని కాబట్టి మిగతా ఏ రాజకీయాల జోలికి నేను పోకుండా కేవలం మన ప్రాంత అభివృద్ధి మీదనే దృష్టి కేంద్రీకరించదలిచాను.